నగరంలోని కిట్స్ ఇంజనీరింగ్ ఆడిటోరియంలో స్టూడెంట్ ఆక్టివిటీ సెంటర్ నూతన కార్యవర్గం ఎంపిక ప్రారంభోత్సవం ఘనంగా జరిగింది.
స్టూడెంట్ Activity Centre, Kakatiya Institute of Technology Sciences, Warangal ఆధ్వర్యంలో స్టూడెంట్ యాక్టివిటీ సెంటర్ను 2024-2025 విద్యా సంవత్సరానికి గాను కొత్త ఎగ్జిక్యూటివ్ బాడీ ఎంపిక మరియు ప్రారంభ కార్యక్రమంలో ప్రిన్సిపల్ ప్రొఫెసర్ కె అశోక్ రెడ్డి జ్యోతి ప్రజ్వలన చేసి లాంఛనంగా ఆడిటోరియంలో ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, విద్యార్థులు అదనపు పాఠ్యాంశాలు, కోకరికులర్ యాక్టివిటీస్లో పాల్గొనడం ద్వారా తప్పనిసరిగా నైపుణ్యాన్ని అలవర్చుకోవాలని సూచించారు. ఇది వారి సమస్య పరిష్కార సామర్థ్యాలను, నాయకత్వ నైపుణ్యాలను మరియు విమర్శనాత్మక ఆలోచనను అభివృద్ధి చేయడానికి దారితీస్తుందన్నారు. ఈ సందర్భంగా విద్యార్థి వ్యవహారాల డీన్ ప్రొఫెసర్ ఎం శ్రీలత మాట్లాడుతూ, విద్యార్థుల అధునాతన సాంకేతిక, మానవతా నైపుణ్యాలు, నైతిక విలువలను ప్రదర్శించేందుకు ఇది ఒక వేదిక అని అన్నారు. మల్టీ డిసిప్లినరీ రంగాలలో కొత్త సాంకేతిక సవాళ్లను ఎదుర్కొనేందుకు విద్యార్థులు తప్పనిసరిగా నేర్చుకునే యాజమాన్యాన్ని కలిగి ఉండాలన్నారు. ఈ కార్యక్రమంలో Dean Students Affairs Professor M Srilatha, Associate Dean విద్యార్థి వ్యవహారాలు ఎం నరసింహారావు, Associate Professor of Chemistry and PRO Doctor D Prabhakarachari, వివిధ విభాగాల డీన్లు, ఫ్యాకల్టీ ఇన్ఛార్జీలు, కిట్స్ వరంగల్ నుండి 400 పైన విద్యార్థులు పాల్గొన్నారు.